Praise Lord. ఎప్పుడు మీ కన్ను ఇటువైపే ఉండాలి, ఎప్పుడు స్టేజ్ మీదే ఉండాలి కన్ను. ఓకే, మన మధ్యకు గౌరవనీయులు మంచి మరి ఉన్నతమైన చదువులు చదువుకొని డాక్టర్ వృత్తిలో గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా పనిచేస్తూ, అనేక గవర్నమెంట్ హాస్పిటల్స్లో పనిచేస్తూ మన విజయవాడలో సంతాన సాఫల్య కేంద్రం అనేది నెంబర్ వన్ హాస్పిటల్ ఒకటి పెట్టి కొద్ది కాలంలోనే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా మరి ఆ కేంద్రాన్ని నడిపిస్తూ ఆయన దగ్గరికి వెళ్ళిన వాళ్ళందరూ దేవుని కృప వారి మీద ఉంది. వారి మెడిసిన్, వారి వైద్యం ద్వారా అనేక మంది సంతానం లేని వారికి దేవుడు సంతాన ప్రాప్తిని కలిగిస్తూ ఎంతో సక్సెస్ఫుల్గా వారిని దేవుడు వాడుకుంటున్నారు. మన సంఘాన్ని ఎంతో ప్రేమిస్తారు. ఓ మాట చెప్పనా, ప్రతి క్రిస్మస్ ప్రతి క్రిస్మస్కి వారి హాస్పిటల్లో వారి స్టాఫ్ అందరితో కలిసి మా ఎంటైర్ మేము ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి వారు ఏర్పాటు చేసిన క్రిస్మస్ సెలబ్రేషన్స్కి వెళ్తాం. అక్కడ అద్భుతంగా దేవుని నామాన్ని మహిమపరచడం జరుగుతుంది. కనుక అలాంటి మంచి మనసున్న దేవుణ్ణి ఎంతో ప్రేమించి సహృదయం కలిగిన మన డాక్టర్ గారు, మనల్ని ఎంతో అమితంగా ప్రేమించే మన డాక్టర్ గారు సుధాకర్ గారు ఈ సమయంలో మన మధ్యకు రావడం నిజంగా మనకి ఎంతైనా ఆనందం. వారి సతీమణి గారు అలాగే వారి పిల్లలిద్దరు రావడం చాలా ఆనందం. వారికి చప్పట్లు కొడుతూ వారికి మన అభినందన తెలియపరుద్దాం. నిలబడి ఇద్దరు కలిసి మరి thank you sir, thank you for coming. మీరు రెండు మాటలు మా మధ్య మీరు పంచుకుంటే మా అందరికి ఆనందం. ప్రైజ్లో.
అందరికీ నమస్కారాలు. ప్రతి సంవత్సరం మన బాధలు, కన్నీళ్ళు, కష్టాలు తొలగిపోయి మరింత మంచి జీవితం రావాలని, మనలో వెలుగు నిండాలని, సంతోషం నిండాలని మనం కొత్త సంవత్సరానికి ఆహ్వానం పలుకుతూ ఉంటాం. ఈ సంవత్సరం మీతో పాటు ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి మేము కూడా ఆహ్వానం పలకడానికి మీతో గడపడం మాకు చాలా సంతోషంగా ఉంది.
ఇప్పుడు వరకు మేము ఎన్నో చోట్ల సెమీ క్రిస్మస్ వేడుకలు జరుపుతున్నాము. మాకు ఆత్మీయులు పాస్టర్ మోజెస్ గారిని ప్రతి చోట పిలిచి వారి ఫ్యామిలీతో ఆ దేవుణ్ణి అక్కడ ఘనపరచడం జరుగుతూ ఉంది. ఏమంటే మాకు ఏ చిన్న ఫ్యామిలీ నుంచి మేమంతా వచ్చాం. కష్టంతో ఆ దేవుడు కృపతో మెల్లమెల్లగా ప్రజల్లో ఉన్న బాధల్ని గుర్తించి ఆయన మానసిక వైద్యం చేస్తుంటే నేను శరీరాలకి ఈ మెడిసిన్ వైద్యం చేస్తున్నాను. ఇద్దరం ఒక రకంగా వైద్యమే చేస్తున్నాం. సంతానం లేదనే దంపతులు ఇప్పుడు రోజు రోజుకి ఎక్కువైపోతుంది. ఒకప్పుడు మనం రాక్షసుడు వస్తే ఆ రాక్షసుడికి ఇంట్లో ఒకరిని బలి చేసేవాళ్ళం, ఆహారం కింద పంపించాము అనే కథలు వినేవాళ్ళం. అలాగే ఒక కరోనా రాక్షసి వచ్చి, కరోనా భూతం వచ్చి ప్రతి ఇంట్లో ఒకరిని తీసుకుపోయింది. ఇప్పుడు సంతానం లేదు అనే ఒక భూతం వచ్చి ప్రతి ఇంట్లో ఒకరిని బలి తీసుకుంటుంది. మన అక్కో, పిన్నో, బావో, మామో ఎవరో ఒకరు ఈ భూతానికి బలైపోతున్నారు. సంతానం లేకపోతే ఆ బాధ ఎలా ఉంటుందనేది అందరికీ తెలుసు. అందుకనే సంతానం లేని వాళ్ళ కుటుంబాలకి మనం సహాయం చేయాలని చెప్పి నేను గైనకాలజిస్ట్గా చదవడం జరిగింది. సంతానం లేని లేడీస్కు ఎన్నో సమస్యలుంటే దానికి సంబంధించిన డాక్టర్లు చాలామంది ఉంటారు, లేడీ గైనకాలజిస్టు. పురుషులకు కూడా కొన్ని సమస్యలు ఉంటాయి. వాళ్ళని చూడటానికి మగ గైనకాలజిస్టు కూడా ఉండాలనే ఉద్దేశంతో ఆ వైద్యం తీసుకోవడం, మెల్లగా దానికి సంబంధించిన వైద్యం చేయటం జరుగుతూ వచ్చింది. ఇప్పటికీ ఎన్నో చోట్ల నేను చూశాను, ఎక్కడికి వెళ్ళినా కూడా సంతానం కావాలంటే ఐవీఎఫ్లని, ఆపరేషన్లని, కుట్లు కోతలతో ఒక బిడ్డ కావాలని కోరుకుంటున్న ఆ తల్లిని హింసిస్తున్నారు. ఇలా కాకుండా మన తాతల్లాగా, మామల్లాగా, బామ్మల్లాగా అర డజన్లు డజన్లు కనేవాళ్ళు ఒక్క కుట్టు లేకుండా, కోత లేకోకుండా, రక్తపు చుక్క రాకుండా, మత్తు లేకోకుండా, ఐవీఎఫ్ లేకుండా, ఆపరేషన్ లేకుండా, అలాగే మనం కూడా అలా చేయగలగాలి అనే ఉద్దేశంతో మెల్లగా ఈ రంగంలో కృషి చేయడం జరిగింది. ఇప్పటికీ పన్నెండు వేల మూడు వందల యాభై మందికి సంతానం కలిగించడం జరిగింది. ఎక్కడ ఒక్క ఐవీఎఫ్ లేదు, ఒక్క ఆపరేషన్ లేదు. మన దగ్గరికి కెనడా నుంచి, అమెరికా నుంచి, గల్ఫ్ నుంచి వస్తారు. వాళ్ళందరికీ సంతానం ఇచ్చే అదృష్టం ఆ దేవుడు నన్ను సెలెక్ట్ చేసుకున్నందుకు ఆయన రూపంగా ఆ బిడ్డని ఇవ్వాలంటే ఆయన కిందకు వచ్చి మనకి ఇవ్వలేరు కాబట్టి ఇవ్వడానికి నా రూపాన్ని సెలెక్ట్ చేసుకుని నా చేతుల ద్వారా వాళ్ళకి అందే ఏర్పాటు చేసినందుకు ఆ దేవుడికి నేను సేవకుడుగా మారినందుకు చాలా సంతోషపడుతున్నాను.
మన పాస్టర్ గారు కూడా చాలామందిని పంపించారు, వాళ్ళకు కూడా సంతానం కలిగింది. మన సంఘాల నుంచి కూడా వచ్చారు. మనది విజయవాడలోనే ఉంది, ప్రసాదంపాడులో. అలాగే మీరు కూడా ఎవరైనా ఉంటే ఆ బాధపడుతుంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మీ చేతుల్లో మీ బిడ్డని ఉంచడానికి నీ ప్రభువైన యేసు ఈ సేవకుణ్ణి నీ ముందుకి పంపించాడు అని గుర్తించండి. పాస్టర్ మోజెస్ గారి ద్వారా మీరు సంప్రదించండి. Thank you very much. మీతో పాటు ఈ కొత్త సంవత్సరంలో మీతో కలిసి గడుపుతున్నందుకు చాలా సంతోషిస్తున్నాను. ఇక రానున్న రోజులన్నీ మంచి రోజులే.
Amen.
Thank you.
Thank you sir, thank you for coming. మరొకసారి చప్పట్లు కొడుతూ వారి మంచి మనసును బట్టి వారికి మన అభినందన తెలియపడదాం. వారి ఫ్యామిలీ కొరకు చిన్ని ప్రార్థన మనందరం కలిసి చేద్దామా? దయచేసి వారు మన మధ్య నిలిచి ఉండగానే ఆ కుటుంబం మీ చెయ్యి ఎత్తి చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమగల యేసురాజా, మీ పరిశుద్ధ ఘనమైన నామమునకు స్తోత్రం. మేమందరము ఏకీభవించి మిమ్మల్ని అమితంగా ప్రేమించి, మీ పేరట అల్పులమైన మమ్మల్ని అమితంగా ప్రేమించి ప్రభువా, అనేక వందల వేల మందికి ఒక ఆశీర్వాదకరంగా ఉన్న మా ప్రియ సహోదరులు గౌరవనీయులు డాక్టర్ గారు సుధాకర్ గారిని బట్టి మీకు స్తోత్రములు, వారి సతీమణి గారిని బట్టి, వారి బిడ్డలను బట్టి మీకు స్తోత్రములయ్యా. వారి మీద ఉన్న మీ మీద ఉన్న ప్రేమతో అల్పులమైన మేము పిలవగా మా ప్రేమను ఆహ్వానించి ఈ ప్రేమను స్వీకరించి మా మధ్యకు వచ్చి మా మధ్య విలువైన మాటలు చెప్పారు. వారిని మీరు ఇంకొను ఆశీర్వదించండి. రానున్న రెండు వేల ఇరవై నాలుగు వారికి, వారి కుటుంబానికి, వారి హాస్పిటల్కి ఇంకొను గొప్ప దీవెనకరంగా మార్చి స్వీకరించి మా మధ్యకు వచ్చి మా మధ్య విలువైన మాటలు చెప్పారు. వారిని మీరు ఇంకొను ఆశీర్వదించండి. రానున్న రెండు వేల ఇరవై నాలుగు వారికి, వారి కుటుంబానికి, వారి హాస్పిటల్కి ఇంకొను గొప్ప దీవెనకరంగా మార్చి అనేక వేల మందికి, దేశ విదేశాలలో అనేక వేల మందికి వారు ఒక ఆశీర్వాదం అగునట్లుగా వారిని మీ సాధనంగా వాడుకోండి. వారి కుటుంబానికి మేలు చేయమని మా ప్రార్థనలు వినినందుకు, మీ ప్రియ బిడ్డను ఈ స్థలము నుండి దీవించి పంపిస్తున్నందులకు కోట్ల కొలదిగా కృతజ్ఞత స్తోత్రములు చెల్లిస్తూ నజరేయుడైన యేసు క్రీస్తు ప్రశస్తమైన నామములో మిక్కిలి వినయముతో ప్రార్థించి బ్రతిమలాడి వేడుకుంటున్నాం ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. మనందరి ప్రార్థనలు వారికి దీవెనగా మార్చినందుకు చప్పట్లు కొడుతూ ప్రభుకి మనం కృతజ్ఞతా స్తోత్రములు చెల్లిద్దాం. హల్లెలూయా. వారికి ఒక్కసారి హ్యాపీ న్యూ ఇయర్ చెప్తారా మీరంతా? అడ్వాన్స్గా హ్యాపీ న్యూ ఇయర్ సార్ అందరూ చెప్పండి మరోసారి. Thank you sir, thank you for coming అండి. Thank you for coming. చప్పట్లు కొడుతూ వారికి ఒకసారి మన అభినందన తెలియపరుద్దాం, వారికి మన అభినందన తెలియపరుద్దాం.